నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది సీసీ ఫుటేజ్. ఏంటి సీసీ ఫుటేజ్ అంటే వివరాలు వెళితే, అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఈరోజు తెల్లవారుజామున ఓ ద్విచక్ర వాహనాన్ని ఇద్దరు యువకులు చోరీ చేసినటువంటి సంఘటన మనం ఈ సీసీ ఫుటేజ్లో చూడవచ్చు. వివరాల్లోనికి వెళ్తే, కేర్ హాస్పిటల్ పైభాగంలో ఉన్నటువంటి ల్యాబ్ యజమాని లక్ష్మీనారాయణ రెడ్డి కుమారుడు సి భాను ప్రకాష్ రెడ్డి నిన్నటి రోజు సాయంత్రం 5 గంటలకు తన యొక్క ద్విచక్ర వాహనాన్ని తీసుకొని వచ్చి కేఆర్ హాస్పిటల్ ఎదురుగా ఉంచి పైభాగంలో ఉన్నటువంటి ల్యాబ్లోకి వెళ్ళారు. ఆ తర్వాత తన యొక్క బండిని కేర్ హాస్పిటల్ ముందే వదిలిపెట్టి తండ్రి గారి యొక్క ద్విచక్ర వాహనంలో అనంతపురం రోడ్డులోని బీసీ కాలనీలో ఉంటున్నటువంటి గృహానికి వెళ్ళిపోయారు. తీరా ఈరోజు ఉదయం 8 గంటలకు వచ్చి హాస్పిటల్ ముందు చూస్తే తన యొక్క ద్విచక్ర వాహనము కనిపించడం లేదని, ఆ తర్వాత కొంతమందిని అడిగినా కానీ ఆచూకీ లభించకపోవడంతో ఈరోజు గుత్తి పోలీసులకు ఈ మేరకు సి భానుప్రకాష్ రెడ్డి ఫిర్యాదు చేశారు. కాగా గుత్తి పట్టణంలో ద్విచక్ర వాహనాల చోరీ చాలా సులభంగా కొనసాగుతున్నటువంటి విధానము కనిపిస్తుంది. ఏది ఏమైనా కానీ ఈ చిత్రంలో మీరు చూసిన విధంగా మొదట వచ్చినటువంటి వ్యక్తి మాస్క్ వేసుకొని వస్తూ ఆ పైన ద్విచక్ర వాహనంపై కూర్చొని తన యొక్క ఎడమ కాలితో బ్రేక్ ఒకదాన్ని ముందు బ్రేక్ చేశాడు. ఆ తర్వాత అతను తిరిగి వెళ్ళిపోయాడు. తిరిగి వెళ్ళిపోయిన తర్వాత మరికొద్దిసేపటికి మరో యొక్క యువకుడు మాస్క్ లేకుండానే వచ్చేసాడు. వచ్చేసి ఏకంగా మధ్యలో ఉన్నటువంటి ద్విచక్ర వాహనంపై ఎక్కి కొంత దూరం తీసుకుని వెళ్ళడంతో మరో యొక్క ముందు వ్యక్తి వచ్చినటువంటి వ్యక్తి ఈ యొక్క బండిని కాలితో తోసుకుంటూ ఇలా ముందుకు వెళ్ళిపోయారు. అయితే చాలా సులభంగా ద్విచక్ర వాహనాలను చోరీ చేయడంలో మంచి దిట్టగా ఉన్నటువంటి ఈ వ్యక్తులే చోరీకి పాల్పడినట్లు ఈ చిత్రాలు చూస్తే మనకి తెలుస్తుంది. అయితే ఇటువంటి విధానంలో చాలా వరకు ఇప్పటి వరకు గుత్తిపట్టణంలో చోరీలు కొనసాగుతున్నాయి. మరి ఇటువంటి వారిపై కొంచెం దృష్టి కేంద్రీకరించి రాత్రిపూట పెట్రోలింగ్ కూడా కొనసాగిస్తే కొద్దిగా దొంగల పాలిట పోలీసులు సింహస్వప్నంగా మారే అవకాశము లేకపోలేదు. మరి అటువంటి నేపథ్యంలో మరి పట్టణంలోనే కొందరు యువకులు చోరీకి పాల్పడుతున్నారని గతంలో అనంతపూర్ రోడ్డులోని కొన్ని ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా కొనసాగాయని, ఇటువంటి నేపథ్యంలో పోలీసులు కొంతమేర దృష్టి సారిస్తే మాత్రం ఇటువంటి నేరాలు కొంతవరకు అరికట్టడానికి ప్రయత్నించవచ్చని చెప్పి పట్టణ ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా అనుకోకుండా జరుగుతున్నటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా గుత్తి పోలీసులు చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. అయితే ఇటీవల కొంతమేర సభలు, సమావేశాలంటూ మరి పోలీసులను ఇతర ప్రాంతాలకు డ్యూటీపై వేయడం, అంటే బందోబస్తులు వేయడం, ఆపై మరి నైట్ డ్యూటీకి కొంతమంది సిబ్బంది కొరత ఏర్పడడం, స్పెషల్ డ్యూటీల పేరు మీద మరి సిబ్బందిని కేటాయించడం వల్ల ఈ విధంగా సిబ్బంది కొరత ఏర్పడినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి పోలీస్ పహరా కొనసాగించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. కనుక మరి చోరీకి కాబడినటువంటి వాహనాలను తిరిగి రప్పించడంలోనూ ఇంతవరకు కూడా పోలీసులు సఫలీకృతం అయ్యారు. ఇదే నేపథ్యంలోనే మరి చోరీకి గురి కాబడినటువంటి వాహనాల్ని కూడా రికవరీ చేయిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.